ఏం చేస్తుంటారు మీరు?
ఆ, నేను ఎలక్ట్రీషియన్ అండి. మామూలుగా అపార్ట్మెంట్లో వైరింగ్ చేస్తుంటాను.
ఎలా ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు మీ వర్క్?
అస్సలు బాగాలేదండి. ఇసుక లేక చాలామంది బిల్డర్లు బిల్డింగ్ కట్టడం మానేశారు. దానివల్ల ఏంటంటే సామాన్య మానవులు కానీ ఆ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు ఉంటాయి కదా బిల్డింగ్ వర్కర్స్ కింద, ఆ ఇరవై నాలుగు అంటే ప్లంబింగ్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, వుడ్ వర్క్ వాళ్ళు కావచ్చు, పాలిష్ వాళ్ళు కావచ్చు, టైల్స్, గ్రానైట్, మార్బుల్స్, ఇలా ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ ప్లస్ దాని మీద నడిచే లేబర్ వర్గం కూడా చాలా ఇబ్బంది పడ్డారండి.
ఎలా ఉంది మరి ఇప్పుడు చూస్తే కనుక కూటమి విజయం సాధించింది, అంతకు ముందులాగా ఫ్రీ ఇసుక వచ్చిందని భావిస్తున్నారా మరి మీరు?
మేమైతే ఖచ్చితంగా భావిస్తున్నాం ఫ్రీ ఇసుక రావాలండి. ఎందుకంటే రాజధాని ఏరియా కాబట్టి మంది ఈ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ బాగా జరగాలి. జరిగితే సామాన్య మానవుల జీవన విధానం మారిపోయి ఇంకా మెరుగుపడాలని కోరుకుంటున్నాం సార్.
ఏం కంపల్సరీ ఇప్పుడు చూస్తే కనుక నూట అరవై నాలుగు సీట్లతోటి TDP కూటమి గెలిచింది, ఎలా ఉందంటారు? ఎలా భావిస్తున్నారు మరి మీరు ఈ విజయాన్ని?
చాలా ఆనందంగా ఉందండి. అందరికీ కార్యకర్తలకి ఒక మాట చెప్పదలుచుకున్నాను, they did very well అండి. ఎందుకంటే జేబులో ఉన్న పది రూపాయలు వంద రూపాయలు పనులున్నా లేకపోయినా తీసి ఒక ప్రచారానికని ఇంకో దానికని చెప్పి సొంత బళ్ళు ఆయిల్ కొట్టించుకొని ఎవరిచ్చినా ఇవ్వకపోయినా సరే ముందుకొచ్చి కష్టపడి కార్యకర్తలు నిలబడ్డారండి. వాళ్ళ కుటుంబాల్లో కావచ్చు, వాళ్ళ స్నేహితులకు కావచ్చు, ఎవరికైనా సరే అందరికి చెప్పారు. చెప్పి దగ్గరుండి మరి కథ మొత్తం నడిపించింది కార్యకర్తలేనండి. ఈ లీడర్స్ని సెలెక్ట్ చేయడంలో కూడా చంద్రబాబు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వైసీపీ వాళ్ళు రౌడీలకి కబ్జా కోర్లకి సీట్లు ఎత్తంటే TDP వాళ్ళు మాత్రం ప్యూర్గా ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఒక ఎంబీబీఎస్లని, ఒక డాక్టర్, ఇది ఒక కలెక్టర్లని ఇలా సీట్ల ఎంపిక చేయడం కూడా చాలా బాగా చేశారండి. దానివల్ల ఇంత పెద్ద విజయం సాధించగలిగారు. అంతే సార్.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది అసలు ముఖ్యంగా ఓట్ బ్యాంక్ అనేది ఇంత భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డికి గండి పట్టడానికి గల కారణం ఇది. మరీ పదకొండు సీట్లే రావటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలంటే సార్, దీనికి ఒకటే చెప్పదలుచుకున్నాం సార్. కొన్ని ప్రభావిత అంశాలు కొన్ని ఉన్నాయండి. అవేంటంటే ఒక రాజధాని అనొచ్చు, లేకపోతే ఒక మద్యం పాలసీ అనొచ్చు, ఒక ఇసుక పాలసీ అనొచ్చు. నేను ఫ్రీగా డబ్బులు ఇస్తున్నాను, వాళ్ళు తింటున్నారు, నాకు ఓట్లు వేస్తారని ధీమా వ్యక్తం చేశారు. కుల రాజకీయాలు చేశారండి. ఫస్ట్ ఒక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, బయటకు వచ్చి మాట్లాడితే ఒక కొడాలి నాని లేదా వల్లభనేని వంశీ అదే కమ్యూనిటీ వర్గానికి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి తిట్టిస్తారు. అలా తిట్టించడం వల్ల ఏంటంటే కమ్మ కుల కులస్తులు మొత్తం కూడా మన చంద్రబాబు నాయుడికి వాల్యూ లేదు, కొడాలి నాని మంత్రిగా ఉన్నాడు, లేకపోతే వల్లభనేని వంశీ పలానా పొజిషన్లో ఉన్నాడు, మనదంతా ఇలా జరుగుతుంది కాబట్టి మనం కూడా ఈ కమ్మ వర్గంలో ఉండే వాళ్ళని కూడా వ్యతిరేకిద్దాం. అలాగే కాపులు, అలాగే రెడ్డీసు, ఇలా కులాల వారీగా విభజించి పరిపాలన చేద్దామని వాళ్ళు అనుకున్నారు. కాకపోతే వాళ్ళు మాట్లాడే విధానాలను బట్టి, లేకపోతే వీళ్ళు చేసిన పనులను బట్టి, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి అందరికీ రెవల్యూషన్ వచ్చేసిందండి. వచ్చేసి ఈ కులంలో ఆ కులంలో అని లేకుండా మనందరం మనుషులం, మనకు కావాల్సిన మంచి ప్రభుత్వం అని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఈ మంచి ప్రభుత్వం అంటే మనం ఏం చేయాలి, మనందరం ఐక్యతగా పోరాడాలి, ఐకమత్యమే మహాబలం అన్నారు.
కూటమిలో మూడు పార్టీలు కలిశాయి. ఒకటి పవన్ కళ్యాణ్, ఒకటి చంద్రబాబు, రెండు మోడీ. వాస్తవంగా అయితే మోడీని చేర్చుకోవాల్సిన అవసరం లేకపోయినా క్లీన్ విక్టరీ వీళ్ళిద్దరు సాధించేవాళ్ళు. బట్ ఏంటంటే సెంట్రల్ నుంచి వచ్చే మనకి రావాల్సిన నిధులు కానీ బడ్జెట్ కానీ అసలుకి మనకి పది లక్షల పైన కోట్ల అప్పుల్లో మునిగిపోయి ఉన్నాం. ఇప్పుడు సెంట్రల్ సపోర్ట్ లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పి కేవలం చేర్చుకున్నారు. అది కూడా సూపర్ హిట్ అయిపోయింది.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల ముందు రోజు వరకు ఏది వాళ్ళ ఏదైతే కనుక ప్రచారం ముగిసే వరకు కూడా ఆయన ప్రచారం చేసింది, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి యుద్ధం, నేను పేదల పక్షాన పోరాడుతున్నాను అన్నారు కదా, మరి ఎందుకని పేదలు అండగా నిలబడలేదంటారు జగన్మోహన్ రెడ్డికి?
పేదలని చెప్పుకుంటే కాదు సార్, నిజంగా పేదరికం అనేది అనుభవిస్తే చాలా బాధగా ఉంటుంది సార్. ఆ పేదరికంలో పుట్టినోడిగా ఆ పేదరికం అంటే నాకు తెలుస్తుంది. ఒక ఫ్లెక్సీలు వేయించుకోవడానికి పేదరికం, పెద్ద పెత్తందారులకి పేదలకి అని చెప్పి యుద్ధం అని చెప్పి రాస్తున్నారు. కానీ నిజమైన పేదవాడు ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకా పేదవాడు అయ్యాడండి. నిజమైన పెత్తందారుడు ఈ ప్రభుత్వం ఇంకా పెత్తందారుడు అయ్యాడు. ఎందుకంటే ఒక ఇసుక పాలసీ ఉంది. ఇంతకుముందు ఎవడన్నా నాలాంటి వాడు కష్టపడి ఒక రెండు లక్షలు దాచిపెట్టుకుని ఇల్లు కొనుక్కోవాలంటే ఒక నాకు ఐదు వేలు ఇసుక దొరికేది. ఇప్పుడు అదే యాభై వేల రూపాయలు ఇసుక. ఇంకా నాలాంటి వాడు ఇల్లు కట్టాలని సాహసం చేయడు, కనీసం ఆలోచించాడు. ఇంకా పేదవాడు పేదవాడు కాక పెత్తందారుడు అయ్యాడు సార్.
అంటే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఆయన అంటుంది ఏంటంటే డబ్బులు పంచాను పేదలందరికీ, ninety nine point nine nine శాతం నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో డబ్బులు వేసానని జగన్మోహన్ రెడ్డి గర్వంగా చెబుతున్నాడు కదా. మరి
పేదవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసాయంటే ఇప్పుడు నాదొక చిన్న లాజిక్ ఉందండి. ఈ లాజిక్ అడుగుతాను చెప్తారా? ఇప్పుడు మా గ్రామం ఉంది, రావిపడెం గ్రామం. గ్రామంలో దగ్గర దగ్గరగా వెయ్యి గడప ఉందండి.
అవును,
ఎస్సీ కాలనీ ఒక నూట ఇరవై నూట ముప్పై గడప ఉంటుంది. ఈ నూట ఇరవై నూట ముప్పై గడపలో ఒక బెనిఫిట్స్ ఉన్న వాళ్ళు ఒక పదిహేను మంది ఇరవై మంది ఉంటారండి.
ఓకే.
ఏ ఆసరా కావచ్చు, లేకపోతే అమ్మఒడి కావచ్చు, లేకపోతే చేయూత అనవచ్చు, ఇలాంటి బెనిఫిట్స్. సరే నూట ఇరవై మందిలో యాభై మంది ఉన్నారు అనుకోండి, మిగతా డెబ్బై మందికి రాలేదు. ఈ మిగతా డెబ్బై మంది నెగిటివ్ అవుతారు. ప్లస్ చౌదరీస్ కావచ్చు, నాయుళ్ళు కావచ్చు, రెడ్డి కావచ్చు, ఇంకా మిగతా వర్గాల వాళ్ళు దగ్గర దగ్గరగా తొమ్మిది వందల కుటుంబాలు ఉన్నాయి. ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచాడు, నాలుగు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచాడు. ఇవేంటంటే ఒకప్పుడు నాలుగు వందలు వచ్చే కరెంటు బిల్లు నాలుగు వేలు అయింది. అలా ఇంట్లో ఒక ఏసీ ఉంటే కనీసం రెండు వేల రూపాయలు తక్కువ రావట్లే కరెంటు బిల్లు ఎవరికి. ఇప్పుడు నువ్వు యాభై మంది కోసం, ఈ యాభై కుటుంబాల కోసం తొమ్మిది వందల యాభై కుటుంబాలు నువ్వు ఇబ్బంది పడుతున్నావు. జరిగింది అదే సార్ సినిమా క్రైటీరియా అంటే అది
అంటే దానివల్లే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అదేనండి. ఆర్టీసీ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, రాజధాని, పోలవరం, సిపిఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కొట్టిన విధానం సార్ అసలు నా భూతో నా భవిష్యత్తు అండి. ట్రైన్లో వెళ్తుంటే చుట్టాలూరికి వెళ్తున్నా సార్, ఈ వీడు పొరపాటున విజయవాడ మీటింగ్కి వెళ్తున్నాడు అని చెప్పేసి బాత్రూంలో పెట్టి తాళాలు వేశారు. ఆ ఇళ్ళ కాడ వాళ్ళని బయలుదేరుతుంటే ఈడు ఆడకపోతున్నాడు చెప్పడు గవర్నమెంట్ ఎంప్లాయ్. ఒకళ్ళు విజయవాడలో దానికోసం వెళ్తున్నాడని, మీటింగ్ కోసం వెళ్తున్నాడని చెప్పేసి ఇళ్ళకి తాళాలు వేసారు, వాలంటీర్లు కాపలా పెట్టారు, పోలీసులు చేత కొట్టించారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తం తిరగబడ్డారు. సామాన్య వాళ్ళు నాలాంటి నష్టపోయిన మేస్త్రులు కావచ్చు, లేదంటే కనుక ఇబ్బంది పడ్డ రైతులు కావచ్చు, అందరూ ఒక్కళ్ళేంటండి సార్, అందరూ తిరగబడ్డారు. తిరగబడితే ప్రతిఫలం నూట అరవై నాలుగు ఉంటుంది. నా ఎక్స్పెక్టేషన్ అయితే నూట అరవై నాలుగు కాదండి, నూట డెబ్బై రెండు, నూట డెబ్బై మూడు అనుకున్నాను నేను. ఎందుకంటే ఒక చిలకలూరిపేటలో మోదీ, పవన్, చంద్రబాబు మీటింగ్ పెట్టారు.
ఆ రోజున చిలకలూరుపేట నుంచి గుంటూరు దాకా ట్రాఫిక్ అయిపోయింది. ఏం లేదు, పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లా నుంచి కూడా స్వచ్ఛందంగా జనం వస్తున్నారు. ఎవరికి డబ్బులు ఇవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ దగ్గర డబ్బులు ఇవ్వటానికి అయినా సరే వాళ్ళంతా వాళ్ళు బస్సులు పెట్టుకొని తలా ఐదు వందలు వెయ్యి జేబులు వచ్చేస్తున్నారు. జనాలు అంత తిరుగుబాటు ఉంది, తిరుగుబాటు ఉంది కాబట్టి ప్రతిఫలం ఎలా చూపించారు మనోడికి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓటమిలో ఉద్యోగస్తుల పాత్ర కీలకమైంది అనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక అన్ని వర్గాలు కలిసి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అనే ఉద్దేశంతో ఓటింగ్ జరిగింది అనుకోవచ్చు అంటారా?
ఉద్యోగస్తుల పాత్ర కొంతవరకు ఉంటుంది సార్, అన్నీ వాళ్ళు ఏం చేయలేరు పాపం. ఆయన వల్ల ఇబ్బంది పడ్డ రైతులు కావచ్చు, లేకపోతే సాధారణ కూలీలు కావచ్చు, మిగతా ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఒక బిజినెస్ చేసుకునే వర్గం, ఒక రియల్ ఎస్టేట్ బిల్డర్స్ కావచ్చు. ఇక ఒక్కటేంటి సార్, ఇప్పుడు మామూలు కిరాణా కొట్లు కాడ నుంచి కిరాణా సరుకులు తీసుకోండి, రేట్లు పెరిగినాయి, వాళ్ళకి వ్యాపారాలు తగ్గిపోయినాయి. మధ్యలో కరోనా వచ్చింది, రెండు సార్లు రెండు మూడు నెలలు ఆరు నెలలు పోయింది. రేట్లు కొంచెం ఒక మాదిరిగా పెరిగితే మిగతా వ్యాపారస్తులు బాగానే ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్స్ట్రక్షన్ అయిపోయింది అనుకోండి, కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్ అందరూ ఆగిపోతారు. నెక్స్ట్ ఒక సంవత్సరం అతివృష్టి వచ్చిందనుకోండి, వర్షాలు ఎక్కువ పడాయి, పంట పోతుంది, రైతులు నష్టపోతారు. ఇలా అన్న ఎక్కాక కరోనా మొదలు పెడితే ఇక అతివృష్టి అనావృష్టినండి, ఏం లేదు. సింపుల్గా చెప్పాలంటే పడకపోతే అస్సలు వాన పడదు, లేదంటే కనుక మంచి పంట చేతికి వస్తుంది, రేపు పొద్దున కోసుకుంటానంగా ఇవాళ వాన పడింది సర్వనాశనం అయిపోద్ది.
అదేంది అసలుకి మేము వచ్చిన తర్వాత వర్షాలతో జలాశయాలు కలకలలాడిపోయినాయి అని చెప్పారు కదా. వరుణ దేవుడు మా పార్టీ మా పక్కనే ఉన్నాడు, చంద్రబాబు అడుగు పెడితే కరువు కాటకాలు వస్తాయని చెప్పారు కదా.
కరువు కాటకాలు రాలేదండి అప్పుడు. అప్పుడు ఏంటంటే వర్షాలు తక్కువ పడ్డా సరే ఎగువ ప్రాంతాల్లో పడిన వర్షాలకి ప్రాజెక్టులు మొత్తం నిండినాయి, అక్కడి నుంచి సాగునీరు వచ్చింది, అన్ని పంటలకి సక్రమంగా నీళ్లు ఇచ్చాడు ఆయన. ఐదేళ్ళు జనం సుఖంగానే ఉన్నారండి. జగనన్న గారు ఎక్కిన తర్వాత అతివృష్టి లేదా అనావృష్టి అండి. నీళ్లు కావాల్సినప్పుడు నీళ్లు దొరకవు, నీళ్లు వద్దంటేనే కుంభవృష్టి వానలు పడతాయి, దెబ్బకి అన్ని పంటలు మునిగిపోతాయి. నేను చెప్పకూడదు కానండి, నిన్న మొన్నటి దాకా కూడా అల్లాడిపోయారు జనం. ఇక నుంచి మాత్రం సక్రమంగా జరిగిద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
అంటే ఇప్పుడు పేదవాడిచ్చిన తీర్పుకి పెత్తందారుడి దిమ్మ తిరిగింది అనుకోవచ్చు అంటారా?
Roja గారికి కృతజ్ఞతలు చెప్తున్నానండి. రోజా అత్త గారు, మీ టంగు చాలా సూపర్ అండి. అసలు మీరు ఒక్క మాట చెప్తే ఈ ఇండియా వరల్డ్ కప్ గెలిచింది, హైదరాబాద్ ఐపీఎల్ గెలిచింది, జగన్ అన్న అయితే మామూలుగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాడు. మీరు మాత్రం వేణుస్వామి గారిని తీసేసి ప్రెడిక్షన్ మీరు చెప్పండి, ఇంకా బాగుంటుంది మాకు, మా ఉద్దేశం ప్రకారం.
ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ అన్న వంశభారత్ కదా. అలాగే అది ఎందుకు అసలు రోజాని టార్గెట్ చేయడానికి గల కారణం ఏంటి అసలు?
ఆ Roja గారు అంటే ఆమె పెద్ద మనిషి కాదండి, అందరిలో పర్యాటక శాఖ మంత్రి, పబ్బుల్లో డ్యాన్స్లు వేస్తుంది. నేనన్నా మాకంటే పోవడానికి డబ్బులు ఉండవు అనుకోండి, ఆమెకు డబ్బులు ఉన్నాయి కాబట్టి పబ్బుల్లోకి వెళ్ళి డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. సాయంత్రానికి వచ్చి మైక్ ముందుకు వచ్చి జగన్ అన్న వన్స్ మోర్ అంటూ ఉంటుంది. జగన్ అన్న వన్స్ మోర్ కాదు కదా, జగన్ అన్న ఇక ముందు ఎప్పుడు నో మోర్
అంతే అంటారు.
అంతే.